ముందుకు రావాలని నేను ఆశపడ్డాను. ఆ రీతిగానే మరొకసారి ఈ రకంగా మీ ముందుకు వచ్చి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు బ్రతికించి మరొక రోజు ఇచ్చారని నమ్ముచున్నాను. పిల్లరా, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము వచనం నలభై ఇలా రాయబడి ఉంది. జనసమూహం ఆయన కొరకు ఎదురు చూచుచుండెను గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే వారు ఆయనను చేర్చుకొనిరి. ఈరోజు నా హృదయంలో తలంచిన ఒక సందర్భం ఏంటంటే, పిల్లరా, ప్రభువు మనకి సమీపముగా ఉన్నప్పుడు, ఆయన మనకి దొరుకుతున్నప్పుడు మనం ఆయన్ని చేర్చుకోగలుగుతున్నామా? ఏమండి, ప్రశ్నించుకుందాం. ఈరోజు దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. క్రీస్తుని నీ సొంత రక్షకుడిగా, నీ దైవముగా, నీ వారధిగా, నీ సారథిగా, నువ్వు పరలోకానికి వెళ్ళడానికి ఒక గొప్ప మార్గముగా క్రీస్తుని నువ్వు ఎంచుకుని ఆయన్ని అంగీకరించగలుగుతున్నావా? ఆయన్ని చేర్చుకోగలుగుతున్నావా? ఏమండి, ఈరోజు మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం ఇది. మనం ఆయన్ని చేర్చుకోవాలి. ఈరోజు క్రీస్తు మనల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన్ని మనం చేర్చుకుంటున్నామా? లేకపోతే ఇంకా ఇదిగో తలుపు మరి ఎదుటి నిలబడి ఆయన తడుతున్నప్పుడు నీవు ఆయన ఆయనకి తలుపు తీస్తున్నావా? లేకపోతే ఆ నీవు అక్కడికక్కడ ఆయన్ని బయటే నుంచోబెడుతున్నావా? ఇవాళ ప్రశ్నించుకుందామండి మనందరం. ప్రభు నాకు అందించిన తలంపు ఏంటంటే, వారు ఆయనను చేర్చుకునేది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు క్రీస్తుని చేర్చుకునే వ్యక్తులుగా మీరు ఉండాలని మీకు ప్రేరణిస్తాను. సంఘంలో ఇంకెవరు రక్షణ పొందలేదా? మారు మనసు పొందలేదా? బాప్తీస భాగ్యం లేదా? దేవుడు నీతో నీ మాట చెప్తున్నాడు ఇవాళ, నువ్వు ఆయన చేర్చుకో. ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా మనకు జరుగుతున్న ఈ సభలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా ఉదయ సాయంత్రము సభలలో మీరు ఏకీవించండి. ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టండి. అది దేవుని పనిగా, దేవునికి ఇచ్చే సమయం దేవునికి ఇచ్చి, దైవజనుల మాటకి దేవుని మాట అని మీరు భావించి ఖచ్చితంగా దేవుని మాటకు విలువ ఇవ్వాలని మీకు మరొకసారి ప్రేరణిస్తున్నాను. ఇక నాలుగు సభ కూడికలు మాత్రం మన మీద ఉన్నాయి కనుక తప్పక మీరు ఏకీవించి దైవాశీర్వాదాలు పొందాలి మనం చేస్తూ, నీవు చేర్చుకున్న పొందిన రక్షణ కాపాడుకుందాం. ఇంకా ఎవరైతే చేర్చుకోవాలో, ఇంకా ఎవరైతే ఇంకా క్రీస్తుని చేర్చుకోకుండా ఉన్నారో మీరు చేర్చుకోవాలి క్రీస్తునని ప్రేరణిస్తూ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, కృపగల దేవ, కరుణా సంపన్నుడా, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన మాటలు బట్టి వందనాలు. ప్రియులు దీవించండి. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వినియోగించుకుంటున్నారో తగిన ప్రతిఫలం దయచేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటలు దీవించి బలహీనలు బాగు చేయండి, వ్యాధిగా స్వస్థపరచండి. ఏదైనా పరిచర్య అంత మిక్కిలి ఘనముగా జరిగించి మీ నామమునకే మహిమ తెచ్చుకొని ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలము దయచేయండి. యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడి నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలు.